బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక. ప్రెగ్నెంట్ టైంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా మెసులుకోవాలి అనే సందేహాలు చాలా మందికి ఉంటాయి. అయితే వీటికి సంబంధించి మనకి క్లారిటీ ఇవ్వడానికి గైనకాలజిస్ట్ డాక్టర్ కావ్యప్రియ వజ్రాల గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, చాలా మందికి ఉండే డౌట్, కామన్ డౌట్ అంటే మనం ప్రెగ్నెంట్ అయ్యాక కన్ఫర్మ్ అయిన తర్వాత శారీరకంగా కలవచ్చా కలవకూడదా అనే డౌట్ ఉంటుంది. కలవచ్చా కలవకూడదా, కలిస్తే యూజెస్ ఏమైనా ఉన్నాయా?
ఇది చాలా మందికి not just on me channel, నాకు కూడా ఎంత కన్సల్టేషన్ అయినా కూడా కన్సల్టేషన్ అప్పుడు కూడా అడగడానికి చాలా హెజిటేటెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. మళ్ళీ నాకు ఇంటికి వెళ్ళగానే వాట్సాప్లో ఒక మెసేజ్ వస్తుంది, మేడం కలవచ్చా అని. సో ఇది కొంచెము హెజిటేషన్ ఉన్న టాపిక్, బట్ స్టిల్ మనకి దీని మీద అవగాహన ఉండడం వెరీ ఇంపార్టెంట్. సో ప్రెగ్నెన్సీలో కొన్ని కండిషన్స్ ఉంటాయి, లైక్ షార్ట్ సర్విక్స్ కానీ, ఆస్ ఇన్కాంపిటెన్స్ కానీ, లేకపోతే రికరెంట్ అబార్షన్స్ కానీ, లేకపోతే ప్లెసెంటా ప్రీవియా అంటే మాయ మొత్తం కింద దాన్ని కప్పివేస్తుంది, లేకపోతే ఫస్ట్ 3 నెలల్లో బాగా బ్లీడింగ్ అవ్వడము. సో ఇలాంటి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అండ్ కుట్టేస్తాం కొన్నిసార్లు ప్రెగ్నెన్సీలో ప్రీటర్మ్ డెలివరీ అవ్వడానికి. సో ఇట్లాంటి కండిషన్స్ ఉన్నప్పుడు అసలు కలవద్దని చెప్తాం. ఇదే కాదు, ఇంకా ఉమ్మనీరు చాలా ఎక్కువ ఉన్నా కూడా, లేకపోతే షుగర్ బాగా ఉండి ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా, లేకపోతే మదర్కి ఎటువంటి కోమార్బిడిటీస్, హార్ట్ డిసీజ్ కానీ ఇంకే ఉన్నా కూడా ఎక్కువ వరకు కలవద్దని చెప్తాం. ఇలాంటి కండిషన్స్లో డాక్టర్ ఎలా చెప్తే అలా వినాలి. అండ్ మామూలుగా కూడా కలవచ్చా వద్దా అంటే ఎటువంటి ప్రాబ్లం లేకున్నా కూడా కొందరు కలిస్తే their luck, ఏం అవ్వదు. కానీ కొందరికి డెఫినెట్గా రిస్క్ అయితే ఉంటుంది, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా రావడం. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా రావడం ఎలా ఉంటుందంటే, సిమ్టమాటిక్గా ఉంటే you're very lucky, symptoms ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ట్రీట్మెంట్ తీసుకుంటారు, తగ్గిపోతుంది, ఓకే. కానీ there is a condition called asymptomatic bacteriuria. ఇందులో ఏంటంటే ఇన్ఫెక్షను ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా కొన్ని లక్షల్లో బ్యాక్టీరియా ఉంటుంది యూరిన్లో. ఆ ఇన్ఫెక్షన్ అంతా కిడ్నీలోకి వెళ్ళడం, తర్వాత సెప్సిస్ అవ్వడం, తర్వాత కొరియామియనైటిస్ రావడం, ఇవన్నీ అయ్యాక అప్పుడు పేషెంట్ సిమ్టమాటిక్ అవుతుంది. So this is more dangerous when compare to మనకి normal urinary tract infection. So ఇలాంటి కొన్ని కండిషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా సింపుల్ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. గర్భసంచి ముఖద్వారం కింద ఉండేది వెజైనా. ఈ వెజైనాలో ఈకోలై ఇన్ఫెక్షన్స్, అది మన మేల్ నుంచి ఫీమేల్కి రావచ్చు, మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళకి. అంతేకాకుండా వాళ్ళు పురుషాంగం పెట్టేప్పుడు కూడా మనకి ఆడవాళ్ళకి ఆ 3 రంధ్రాలు పక్కపక్కనే ఉంటాయి. ఒకటి మూత్రనాళం, ఒకటి యోని, ఇంకొకటి మోషన్ పోయే ఓపెనింగ్. ఈ 3 పక్కపక్కనే ఉంటాయి కాబట్టి ఈకోలై ఇన్ఫెక్షన్స్ అనేవి, ఎంట్రోకోకస్ ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా వెరీ కామన్, ఇక్కడి నుంచి ఎక్కడికన్నా రావచ్చు అనమాట. ఇవి కనుక యోనిలోంచి గర్భసంచి లోపలికి వెళ్ళినాయి అంటే గర్భసంచిలో రెండు పొరలు ఉంటాయి, కొరియాన్, ఆమ్నియాన్. ఇవి రెండు కూడా ఇన్ఫెక్ట్ అయ్యి బిడ్డకు కూడా ఇన్ఫెక్షన్ అయ్యి ప్రీటర్మ్ డెలివరీ, బేబీ సెప్సిస్లో వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సో దీని అన్నిటికీ కారణము ఇంటర్ కోర్స్. ఇది అందరికి అవుతుందా అంటే అందరికి అవ్వదు, కొందరికి అవుతుంది. ఎవరికి అవుతుంది అంటే మనం చెప్పలేం, ఎవరికన్నా అవ్వచ్చు. బట్ మోస్ట్ కామన్ షుగర్ ఉన్నా, లేకపోతే రక్తహీనత ఉన్నా, అండ్ అడికడికి మనకి మూత్రనాళం ఇన్ఫెక్షన్స్ వస్తున్నా కూడా వాళ్ళు ఇంటర్ కోర్స్ ఎంత తగ్గించుకుంటే అంత బెటర్. అండ్ ఎప్పుడు ఒకవేళ అన్నీ బాగున్నాయి డాక్టర్ మేము ఎప్పుడు కలవచ్చు అంటే కనుక నేనైతే ఒక 34 వీక్స్ తర్వాతే కలవచ్చు అని చెప్తాను. ఎందుకు చెప్తాను అంటే 34 వీక్స్ కల్లా అన్నీ ఎస్టాబ్లిష్ అయిపోతాయి మన బాడీ, బిడ్డ బాడీలో గ్యాంగ్లియాన్స్తో సహా అన్నీ ఎస్టాబ్లిష్ అయిపోతాయి. 34 వీక్స్ తర్వాత it is only baby weight, మనకి వారం వారం బేబీ వెయిట్ మాత్రమే యాడ్ అవుతూ వెళ్తూ ఉంటుంది అనమాట. సో 34 వీక్స్ తర్వాత కొంచెం పుట్టినా కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు. బట్ 36 వీక్స్ నుంచి మేము ప్రిస్క్రిప్షన్లో రాస్తాం, కలుసుకోండి, భార్యాభర్తలు కలుసుకుంటే మనకు కొంచెం నార్మల్ డెలివరీలో కూడా అది కొంచెం ఈజీగా ఉంటుంది. That is also kind of passive exercise ఉమెన్కి, జాయింట్స్ అన్నిటికీ కూడా కొంచెం ఎక్సర్సైజే. అండ్ ఆల్సో ఆ ప్యాసేజ్ కూడా కొంచెం రిలాక్స్ అవుతుంది. సో ఆక్సిటోసిన్, మనం ఎప్పుడైతే ఆక్సిటోసిన్ అన్నది లవ్ హార్మోన్ అంటారు. సో ఇద్దరు భార్యాభర్తలు ప్రేమగా కలుసుకున్నప్పుడు కూడా హార్మోన్ కొంచెం ఎక్కువగా రిలీజ్ అవ్వడము, ఆక్సిటోసిన్ యొక్క ప్రభావం గర్భసంచి మీద కూడా ఉంటుంది. డెలివరీలో మేము అది వాడతాము, డెలివరీ ఆగ్మెంటింగ్ ఏజెంట్ లాగా, లేబర్ ఆగ్మెంటింగ్ ఏజెంట్ లాగా వాడతాం. సో అది కూడా న్యాచురల్గా సెక్రీట్ అవుతుంది. నిప్పుల్ స్టిమ్యులేషన్ వల్ల కూడా మన ఒక ఆక్సిటోసిన్ ఎక్కువగా స్టిమ్యులేట్ అవ్వడం. సో మేమే ప్రిస్క్రిప్షన్లో రాస్తాం, భార్యాభర్తలు కలుసుకోండి, ఈ టైంలో కలుసుకుంటే మంచిది అని.
ఓకే
సో మనకి ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, ఇన్ని రకాల డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి అన్నమాట.
మ్యామ్, మరొక ప్రశ్న ఏంటి అంటే అబ్బాయిలో ఏదైనా చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇట్లా ఫిజికలీ మూవ్ ఆన్ అయినప్పుడు ఆ ఇన్ఫెక్షన్స్ బేబీకి కానీ లేదంటే ప్రెగ్నెంట్ లేడీకి కానీ వచ్చే ఛాన్సెస్ లాంటివి ఉన్నాయా?
ఉంటాయి నాన్న, తప్పకుండా ఉంటాయి. అబ్బాయికి ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి అంటే అది యోనిలోకి వదులుతున్నట్టే, యోని నుంచి గర్భసంచి లోపలికి వెళ్తున్నట్టే. గర్భసంచి లోపలికి వెళ్ళిందంటే బిడ్డకి వెళ్ళినట్టే. బిడ్డకి వెళ్తే ఏమవుతుంది? బిడ్డకి వెళ్తే బిడ్డకి సెప్సిస్ అవుతుంది, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ గెస్టేషనల్ ఏజ్. అది ప్రీ టర్మ్ అయినా టర్మ్ అయినా బేబీకి కనుక సెప్సిస్ ఇట్లాంటి ఇన్ఫెక్షన్ ఉంది, సెప్సిస్ వచ్చింది అంటే అది టర్మా మనకి ప్రీ టర్మా అన్నది సంబంధం లే. సెప్సిస్ వచ్చిందంటే సెప్సిస్ వచ్చింది. కాకపోతే ప్రీ టర్మ్ వాళ్ళకి తట్టుకునే శక్తి చాలా తక్కువ ఉంటుంది, టర్మ్ బేబీస్కి తట్టుకునే శక్తి బెటర్గా ఉంటుంది అనమాట. కొన్నిసార్లు సెప్సిస్తో చచ్చిపోయిన బేబీస్ని కూడా చూసాం. It is not that easy.
So అంటే ఫిజికల్లీ మూవ్ ఆన్ అవ్వాలి అన్నప్పుడు లేడీతో పాటు జెన్ కూడా కొన్ని టెస్టులు చేయించుకోవడం, తన Health గురించి తెలుసుకోవడం చాలా మంచిది అంటారు.
Yes, first urine infection ఉందా లేదా చూసుకోండి, పురుషాంగం టిప్ దగ్గర ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా లేదా చూసుకోండి, అంతే సరిపోతుంది.
ఓకే మ్యామ్, అట్లానే చాలామంది మీరు అన్నట్టు 34 వీక్స్ అని చెప్పేసి మీరు చెప్పారు, కానీ ఇది తెలియని వాళ్ళు కూడాను డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండానే ఇట్లా చేస్తూ ఉంటారు.
అవ్వని వాళ్ళకి ఏం అవ్వదండి, అయ్యే వాళ్ళకి అవుతుంది. కానీ అయితే దాని పరిమాణాలు ఎలా ఉంటాయి అన్నది తెలుసుకోవాలి కదా.
అవును.
ఒకవేళ కనుక కలుసుకోవాలి, ఇంకా తట్టుకోలేకపోతున్నామంటే కాండమ్ వేసుకొని కలవండి. సో that infections ఎవరికి రావు. హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు చూసుకోండి, చూసి కలుసుకోండి అలా. And different different positions try చేయడము అలా చేయకండి. అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ అప్పుడు మగవారికి ఎంత కలవాలని ఉంటుందో ఆడవాళ్ళకు కూడా హార్మోన్స్ ప్రభావం వల్ల అంతే కలవాలని అనిపిస్తుంది. సో సేఫ్టీ అన్నది ఇంపార్టెంట్. సేఫ్టీ చూసుకొని మీరు కనుక కలుసుకుంటే ప్రాబ్లం ఏం లేదు.
మ్యామ్, మీరు 34 వీక్స్ తర్వాత కలవచ్చు అని చెప్పేసి అన్నారు. 34 వీక్స్ నుండి ఆ డెలివరీ టైం వరకు కలవచ్చా, లేదంటే దీనిలో కూడా టైం పీరియడ్ ఉందా?
టైం పీరియడ్ ఏం లేదు నాన్న. ఇంకా అంటే మోర్ specific అంటే 37 వీక్స్ తర్వాత కలుసుకుంటే బెటర్. కాకపోతే కొందరు చాలా రోజుల వరకు ఆగి ఆగి ఉంటారు కదా. So the safest time is after 34 weeks. కొందరు ఎక్కువ ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే ఫస్ట్ 3 మంత్స్లో ప్రెగ్నెన్సీస్ కొంచెం డెలికేట్గా ఉంటాయి, స్ట్రెస్ఫుల్గా కూడా ఉంటాయి. సో అలాంటి టైంలో కొంచెం చాలు ఇంప్లాంట్ అవుతూ ఉంటే కలుసుకున్నా కూడా అది బ్లీడింగ్ రావడము, దీనివల్ల ఒక మెకానికల్ ఫోర్స్ యాడ్ అయ్యి ఇంకా బ్లీడింగ్ ఎక్కువ అవ్వడము అలా జరుగుతూ ఉంటాయి. So majority of the times first trimester కలుసుకోవద్దని చెప్తాము.
ఓకే.
27-28 వీక్స్ అన్నది ఆ టైం వరకు కూడా మనకి కొంచెము ఇన్ఫెక్షన్స్ ఉండి చేసుకున్నా కూడా కష్టం కదా, ప్రీటర్మ్ అయినా కూడా బేబీ కొంచెం కష్టంగా ఉంటుంది. సో అందుకని ఆన్ సేఫ్టీ పర్పస్ కూడా we say don't కలుసుకుంటే కనుక కాండమ్ వేసుకుని కలుసుకోండి టు అవాయిడ్ ఇన్ఫెక్షన్స్ అలా చెప్తాము. అండ్ 34 వీక్స్ తర్వాత పర్వాలేదు, బేబీ పుట్టినా కూడా ఏం కాదు కాబట్టి పర్వాలేదు, without safety they can proceed అనమాట. కాకపోతే ఈ నిపుల్ స్టిమ్యులేషన్ అన్నది ఎంతవరకు ఎప్పటి నుంచి చేయాలి, ఇది మనకు టర్మ్ అంటే 37 వీక్స్ వచ్చాక నిపుల్ స్టిమ్యులేషన్ అన్నది చేస్తే ప్రాబ్లం లేదు, దానికన్నా ముందే చేస్తే కనుక ప్రాబ్లం అవుతుంది అనమాట.
Okay
సో అలా దానివల్ల ఎక్కువ ఆక్సిటోసిన్ రిలీజ్ అవ్వడం, కొన్ని డెలికేట్ ప్రెగ్నెన్సీస్ ఉంటాయి, ఎప్పుడు సర్విక్స్ ప్రైమ్ అవుతుంది తెలియదు, ఎప్పుడు ఆస్ ఇన్కాంపిటెన్స్ వస్తుంది తెలియదు. అలాంటి వాళ్ళలో మనకి ఇట్లా ఎక్కువ సెక్షువల్ యాక్టివిటీ ఉండడం వల్ల తొందరగా డెలివరీస్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట.
okay, right. Thank you so much ma'am.